నమస్తే ఫ్రెండ్స్, నేను మీ doctor Kanchana Lakshmi, KR Herbs Ayurveda Clinic, Panjagutta. ఈరోజు మన వీడియోలో జనరల్గా సోరియాసిస్ పేషెంట్స్ ఎన్కౌంటర్ అయ్యే కొన్ని రకాల మిస్కాన్సెప్షన్స్ అంటే కొన్ని మిత్స్, ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. జనరల్గా చాలా మంది సోరియాసిస్ పేషెంట్స్ చాలా రకాల క్వశ్చన్స్ వాళ్ళ మధ్యలో ఉంటాయి. కొంతమంది డాక్టర్ని అడిగి తెలుసుకుంటారు, కొంతమంది డాక్టర్ని అడిగి తెలుసుకోరు, ఇంకొంతమంది సోషల్ మీడియా మీద ఆధారపడి ఉంటారు. సో అటువంటి మిస్ కాన్సెప్షన్స్ ని అడ్రస్ చేయడానికి నేను ఈ వీడియో ఈరోజు చేస్తున్నాను. ఇందులో మొదటిగా చూసుకున్నట్టయితే సోరియాసిస్ ఎఫెక్ట్స్ ఓన్లీ స్కిన్. అంటే సోరియాసిస్ అనేది ఓన్లీ స్కిన్ ని మాత్రమే, చర్మాన్ని మాత్రమే ఎఫెక్ట్ చేస్తుందని చాలా మంది అనుకుంటారు. కానీ ఇది తప్పండి. చాలా మంది పేషెంట్స్ లో లైక్ ఎక్కువగా సోరియాసిస్ ఉండే పేషెంట్స్ లో, అంటే ఇయర్స్ కొద్ది ఉండే పేషెంట్స్ లో జాయింట్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. జాయింట్స్ యొక్క ఇన్ఫ్లమేషన్, ఆ మూమెంట్ రెస్ట్రిక్షన్ అనేది చూస్తూ ఉంటాం. రెండవ మిత్ చూసుకున్నట్టయితే సోరియాసిస్ కేవలం అడల్ట్స్ కే వస్తుంది, అంటే పెద్దవాళ్ళలో మాత్రమే సోరియాసిస్ చూస్తుంటాం అనేది చూస్తుంటాం. సో లేదండి, జనరల్ గా మా క్లినిక్ వచ్చే పేషెంట్స్, ఓపీలో వచ్చే పేషెంట్స్ 2 years 3 years నుంచి ఉన్న పిల్లల నుంచి 70 years ఉండేటువంటి ముసలి వాళ్ళ వరకు సోరియాసిస్ ఎవరికైనా ఏ ఏజ్లో అయినా రావచ్చు. ఇంకొక మిస్కాన్సెప్షన్ ఏంటంటే సోరియాసిస్ అనేది ఓన్లీ చర్మ వ్యాధి మాత్రమే అని. లేదండి, ఇది ఎక్స్టర్నల్ గా కనిపించేటువంటి చర్మ వ్యాధి కాదు. ఇది ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్, అంటే ఇది లోపల మన యొక్క సిస్టమ్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో ఇందులో ఇమ్యూన్ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఇట్లా డిఫరెంట్ సిస్టమ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. దానివల్లనే మన యొక్క స్కిన్ మీద సెల్స్ అనేవి ర్యాపిడ్ గా గ్రో అవుతూ ఉంటాయి. సో మీరు కేవలం సోప్స్, ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ మాత్రమే వాడి దీని నుంచి బయటపడొచ్చని చాలా మంది అనుకుంటారు. దీనికి ఒక కంప్లీట్ ట్రీట్మెంట్ అనేది తప్పకుండా తీసుకోవాలి. ఇది కేవలం చర్మానికి సంబంధించిన వ్యాధి కాదు. ఇంకొక మిత్ చూసుకున్నట్టయితే diet has no role on psoriasis. చాలా మందికి డాక్టర్స్ కూడా చాలా మంది చెప్తూ ఉంటారు డైట్ కి రోల్ లేదు అని. కానీ చాలా మంది పేషెంట్స్ చెప్పింది ఏంటంటే ఈ హై యానిమల్ ప్రోటీన్ తీసుకోవడం, జంక్ తీసుకోవడం వల్ల సోరియాసిస్ ఫ్లేర్ అప్స్ అవుతూ ఉంటాయి. సో మీ యొక్క కండిషన్ బట్టి ఏం తింటే ఫ్లేర్ అప్ అవుతుందో మీరు అబ్జర్వ్ చేసుకొని ఆ యొక్క పర్టికులర్ డైట్ ని అనేది మానేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొక పాయింట్ చూసుకున్నట్టయితే exercise is harmful for psoriatic patients అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో ఎక్సర్సైజ్ ని చూసుకున్నట్టయితే ఎక్కడైతే చర్మం మీద సోరియాసిస్ ఉంటుందో ఆ ఏరియా పెయిన్ఫుల్ గా ఉండొచ్చు ఎక్సర్సైజ్ చేసినప్పుడు. మేబీ జాయింట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు జాయింట్ ఒకవేళ పెయిన్ఫుల్ గా అనిపించవచ్చు, కానీ exercise has great importance in psoriatic patients. Mainly meditation, ఇట్లాంటి సూదనింగ్, కామింగ్ మెడిటేషన్స్, ప్రాణాయామ లాంటివి చేయడం వల్ల stress first of all relieve అవుతూ ఉంటుంది. సో వీళ్ళు వాకింగ్, జాగింగ్ లాంటి మైల్డ్ ఎక్సర్సైజెస్ చేసుకోవడం వల్ల కూడా ఓవరాల్ హెల్త్ బెనిఫిట్ అనేది వీళ్ళకి వస్తూ ఉంటుంది.
సో ఇంకొక మిత్ చూసుకున్నట్టయితే జెనెటిక్స్ వల్లనే సోరియాసిస్ వస్తుంది అని, జెనెటిక్ రోల్ ఎక్కువగా ఉందని చాలా మంది అనుకుంటుంటారు. So though genetic it plays a major role, చాలా మందిలో ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బెన్సెస్ వల్ల, ఎక్కువగా స్ట్రెస్ వల్ల, ఇప్పుడు లైఫ్ స్టైల్ వల్ల సోరియాసిస్ అనేది ట్రిగర్ అవుతూ ఉంటుంది. కాబట్టి దో జెనెటిక్ అనేది రోల్ ఉన్నప్పటికీ ఈ యొక్క సిస్టమ్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ వల్ల, స్ట్రెస్ వల్ల కూడా మనకు సోరియాసిస్ అనేది వస్తూ ఉంటుంది. Last but not least, natural remedies తీసుకుంటే సోరియాసిస్ కంట్రోల్ అవుతుంది అని చాలా మంది అనుకుంటారు. లైక్ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ తీసుకోవడం, ఓన్లీ స్కిన్ కి పరిమితమైంది కాబట్టి పై పూతల ద్వారానే మనం ఈ న్యాచురల్ రెమెడీస్ ఏవైనా వాడుకుని సోరియాసిస్ నుంచి బయటపడవచ్చు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో ఇది సోరియాసిస్ అనేది ఒక హోలిస్టిక్ అప్రోచ్, అంటే కాంప్రహెన్సివ్ అప్రోచ్ అనేది దీనికి ఉండాలి. So not only skin involvement కాకుండా అక్కడ ఇతరత్ర ఏమైనా ఆర్గాన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందా, ఇంకా psoriatic joints involvement, nails involvement ఏమైనా ఉందో చూసుకొని డాక్టర్ సలహాతో దీనికి సరైన పద్ధతిలో చికిత్స తీసుకుంటేనే మనకు సోరియాసిస్ అనేది నయం అవుతుందండి. Only external applications, natural remedies వల్ల మీకు కొంత రిలీఫ్ రావచ్చు. న్యాచురల్ రెమెడీస్ వాడుకోవడం వల్ల ట్రీట్మెంట్ అనేది ఇంకా తొందరగా జరగవచ్చు, అవకాశం ఉంది. కానీ ఓన్లీ న్యాచురల్ రెమెడీస్ మీద మీరు డిపెండ్ అయి ఉంటే కనుక ట్రీట్మెంట్ అనేది మనకు ఇన్కంప్లీట్ గా జరగడం అని చెప్పొచ్చు. సో మా ఈ KR Herbs లో మీకు సోరియాసిస్ కి మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. మీకు ఈ హోలిస్టిక్ అప్రోచ్ తో ఉండేటువంటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు తప్పక మా KR Herbs ని విజిట్ చేయండి, మంచి ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you.